హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, India versus New Zealand second ODI Team India ఓడిపోయింది 1-1తో. సిరీస్ అయితే ఉంది. ఇప్పుడు నిర్ణయాత్మకమైన లాస్ట్ వన్ డే సండే రోజు జరుగుతుంది. మరి ఎవరి సిరీస్ డిసైడర్ మ్యాచ్ అనేది చూడాలి. ఎందుకంటే సిరీస్ డిసైడర్లో ఇప్పటివరకు టీమిండియాకి మంచి ట్రాక్ రికార్డ్ అయితే ఉంది. మరి ఈ ట్రాక్ రికార్డ్ని ఎంతవరకు నిలుపుకుంటారు అనేది ఒక ప్రశ్న. మరి ఆ ప్రశ్నలన్నిటికీ జవాబులు చెబుతుందా సండే రోజు అనేది చూడాలి. సో మరి ఏమాత్రం లేట్ చేయకుండా మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి, ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ అయ్యాయి, ఎలాంటి తప్పులు చేసింది టీమిండియా, ఏం చేస్తే బాగుంటుంది, పూర్తిగా రివ్యూలోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచి అంతకంటే ముందు రికార్డ్స్ మాట్లాడుకుందాం guys. First of all Rohit Sharma నిన్న 23 రన్స్ చేయడం ద్వారా 7,000 రన్స్ ఏషియన్ కాంటినెంట్లో క్రియేట్ చేసినటువంటి ఏడవ ప్లేయర్. ఇప్పటివరకు సచిన్ తెండూల్కర్, మహేంద్ర సింగ్ ధోని, విరాట్ కోహ్లీ, మహేళ జయవర్ధన, సనత్ జయసూర్య, కుమార సంగక్కర తర్వాత రోహిత్ శర్మ ఇప్పుడు నిలవటం జరిగింది 7,000 రన్స్తో ఏషియన్ కాంటినెంట్లో. ఇక టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకుంది టీమిండియా. సో మంచి స్టార్టే అని చెప్పుకోవచ్చు టీమిండియాకి. సారీ గైస్, పైన చిన్న మిస్టేక్, న్యూజిలాండ్ అయితే టాస్ గెలిచింది, ఫీల్డింగ్ ఎంచుకుంది, సారీ. సో మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్లో 5 ఓవర్స్కి అసలు రన్సే రాలేదు, ఎందుకంటే 10 మాత్రమే 5 ఓవర్స్కి టీమిండియా స్కోర్. తర్వాత 6th over నుంచి హవా మొదలైంది, పరుగుల వరద మొదలైంది. అంతకంటే ముందు మన 2 ఓవర్స్ వేసినటువంటి జెమిసన్ది back to back maiden overs అవ్వడం అయితే విశేషం అని చెప్పుకోవచ్చు. అక్కడే కొంచెం ఏందని చెప్పుకోవచ్చు. తర్వాత 6 నుంచి 12 వరకు మంచి స్టేజ్లో ఉంది team India. 70 for the loss of no పటిష్టమైన స్టేజ్లో ఉంది టీమిండియా. తర్వాత షాట్కి ట్రై చేసి రోహిత్ శర్మ 70 స్కోర్ ఉన్నప్పుడు 24 రన్స్కి అయితే అవుట్ అవడం జరిగింది. సారీ గైస్, 24 రన్స్కి అవుట్ అయ్యాడు. తర్వాత విరాట్ కోహ్లీ రావడం, విరాట్ కోహ్లీతో పార్ట్నర్షిప్ కొంచెం వచ్చింది శుభ్మన్ గిల్తో. బట్ శుభ్మన్ గిల్ 50కి వెళ్ళిన తర్వాత 56 రన్స్కి తను అవుట్ అవడం జరిగింది క్రిస్టియన్ క్లార్క్ బౌలింగ్లో. తర్వాత విరాట్ కోహ్లీతో వచ్చినటువంటి పార్ట్నర్షిప్ ఏదైతే ఉందో అది కొంచెం బ్రేక్ అయింది. శ్రేయస్ అయ్యర్ ఎక్కువసేపు క్రీజ్లో నిలదొక్కుకోలేకపోయాడు, 8 రన్స్ వేసి విఫలమయ్యాడు. విరాట్ కోహ్లీ 23 రన్స్ చేసిన తర్వాత మొత్తం స్కోర్ బోర్డు ఏంటా అన్న ప్రశ్నలు వచ్చాయి. కానీ కేఎల్ రాహుల్, జడేజా ఇద్దరు కలిసి సమయోచితమైన ఇన్నింగ్స్ అయితే ఆడారు. కాకపోతే జడేజా కొంచెం కంపెనీ అయితే ఇవ్వడం జరిగింది కేఎల్ రాహుల్కి. జడేజా కారణంగానే 27 రన్స్ వేసినటువంటి జడేజా 73 రన్స్ పార్ట్నర్షిప్ అయితే జరిగింది ఇద్దరి మధ్య. అయితే జడేజా 27 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత మళ్ళీ నితీష్ కుమార్ రెడ్డితో మరొక పార్ట్నర్షిప్ వైపు అడుగులు వేశాడు కేఎల్ రాహుల్. నితీష్ కుమార్ రెడ్డిని మోటివేట్ చేస్తూ అన్నీ అండర్స్టాండ్ చేపిస్తూ చక్కగా జరిగాయి. ఇనీషియల్ స్టేజ్లో ఎన్కేఆర్ చాలా స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేశాడు. తర్వాత నుంచి ఎప్పుడైతే ఆ బౌండరీ కొట్టాడో కొంచెం కాన్ఫిడెన్స్ అనేది వచ్చింది. సో 21 బాల్స్లో 20 రన్స్ వేసి ఎప్పుడైతే అవుట్ అయ్యాడో 57 రన్స్ పార్ట్నర్షిప్కి తెరపడింది. హర్షిత్ రాణా ఇలా వచ్చాడు, అలా వెళ్ళాడు. తర్వాత డిఎస్పి సాబ్ మొహమ్మద్ సిరాజ్ రావడం, మంచిగా పార్ట్నర్షిప్ అయితే రాలేదు, కానీ లిటిల్ వచ్చినప్పటికీ మొహమ్మద్ సిరాజ్ సపోర్ట్ అయితే ఇచ్చాడు కేఎల్ రాహుల్కి. ఎందుకంటే అప్పటికే కేఎల్ రాహుల్ సెంచరీకి దగ్గరలో వెళ్తున్నాడు. సో కైల్ జెమిసన్ ఓవర్ టీమిండియాకి మొమెంటం అనేది తెచ్చిపెట్టింది. ఆ ఓవర్లో 4 4 2 4 6 రావడం జరిగింది. నెక్స్ట్ ఓవర్కి ఏమైనా వెళ్తుందా కేఎల్ రాహుల్ సెంచరీ అనేది అనుకుంటే లేదు, 6తో తనదైన స్టైల్లో ఫినిష్ చేసుకున్నాడు సెంచరీని. 10th century complete చేసుకున్నాడు ఇన్ ఓడిఐస్. సో సత్ఫలితంగా 284 రన్స్ అయితే స్కోర్ చేయగలిగింది. ఒకానొక టైంలో 300 మార్క్ అయినా రీచ్ అయ్యే స్టేజ్లో టీమిండియా ఉంది. కానీ వాటికన్నిటికీ బ్రేక్స్ వేస్తూ మంచి వికెట్స్ అయితే ఇన్ టైంలో పడగొట్టారు న్యూజిలాండ్ వాళ్ళని చెప్పుకోవచ్చు. ఇక ఎక్స్ట్రాస్ 10 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. క్రిస్టియన్ క్లార్క్కి 3 వికెట్లు, కైల్ జెమిసన్, ఆ తర్వాత Michael Bracewell and debutant Jayden Whithouse తను ఒక వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనకు ఆరంభించిన న్యూజిలాండ్కి ఇనిషియల్ స్టేజ్లో టీమిండియా కట్టుదిట్టమైన బౌలింగ్ అయితే వేశారు, కళ్ళెం వేశారు. అయితే 16 రన్స్ వేసి డెవాన్ కాన్వే అవుట్ అయ్యే సమయానికి స్కోర్ 22. వచ్చిన స్టార్ట్ బాగానే ఉంది, కానీ స్టార్ట్ని కన్వర్ట్ చేయడంలో విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. ఆండ్రీస్ నికోల్స్ అవుట్ అయ్యే సమయానికి స్కోర్ 46. తర్వాత నుంచి అవేద్యమైన మూడో వికెట్కి 161 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. మిడిల్ ఓవర్స్లో చాలా వరకు వికెట్స్ అయితే తీసుకోవడంలో విఫలమైంది టీమిండియా. ప్లాన్స్ ఇక్కడ లేదు. క్యాచెస్ విన్ మ్యాచెస్ వర్క్ అన్నారు కాబట్టి క్యాచెస్ కూడా వదిలిపెట్టారు. ముఖ్యంగా విలియంగ్ది క్యాచ్ అయితే డ్రాప్ అయింది. తర్వాత అండ్ డారెల్ మిచెల్ది కూడా క్యాచ్ కూడా మిస్ అయింది. సో అవి కొంచెం మైనస్గా మారింది టీమిండియాకి. ముఖ్యంగా మిడిల్ ఓవర్స్లో ఏవైతే ఉన్నాయో ఆ ఓవర్లో వికెట్స్ తీసుకోకపోవడం అనేది దెబ్బ పడింది టీమిండియాకి అని చెప్పుకోవచ్చు. అక్కడి నుంచే గేమ్ మొత్తం డ్రిఫ్ట్ అయిపోయింది న్యూజిలాండ్కి. కమాండింగ్ పొజిషన్లో ఉన్నారు అప్పటికే, కానీ 161 పార్ట్నర్షిప్ బ్రేక్ అయింది. ఎవరు బౌలింగ్లో? కుల్దీప్ యాదవ్ బౌలింగ్లో. కానీ అప్పటికి ఏం భయం అనేది లేదు, ఎందుకంటే డ్రైవర్ సీట్లోనే ఉంది న్యూజిలాండ్ అప్పటికి. కానీ 78 పార్ట్నర్షిప్ జరిగింది. గ్లెన్ ఫిలిప్స్తో పాటు డారెల్ మిచెల్ చేశాడు. బట్ డారెల్ మిచెల్ బౌండరీల వరద, ఇండియాని ఎక్కడ కూడా సెటిల్ అవ్వనివ్వలేదని చెప్పుకోవచ్చు. చాలా వరకు బౌండరీ సిక్సెస్తోనే డీల్ చేశాడు తన ఇన్నింగ్స్ని. 131 రన్స్ అయితే స్కోర్ చేసి చివరి వరకు ఉండి వికెట్ అయితే ఇవ్వలేదని చెప్పుకోవచ్చు. అడ్డుగోడలో నిలబడి మ్యాచ్ని అయితే ఫినిష్ చేశాడు. అండ్ 32 రన్స్ గ్లెన్ ఫిలిప్స్ అయితే చేయడం జరిగింది తనతో పాటు. సో అవేద్యమైన నాలుగో వికెట్కి 78 పార్ట్నర్షిప్ అయితే రావడం వల్ల ఇక తెలిసిందే కదా, డారెల్ మిచెల్కే player of the match award అయితే రావడం జరిగింది. మన దాంట్లో కుల్దీప్ యాదవ్కి, హర్షిత్ రాణాకి, ప్రసిద్ధ్ కృష్ణకి మాత్రమే వికెట్స్ వచ్చాయి. మన వాళ్ళు కూడా న్యూజిలాండ్ ఇచ్చిన ఎక్స్ట్రాసే మనం కూడా ఇచ్చాం, 10 extras. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.